చిలకలూరులో పోచమ్మ దేవాలయానికి కరెంటు స్తంభం జరపడానికి కరెంటు ఏఈ కింది స్థాయి సిబ్బందులు 1,60,000 డిమాండ్. మండల పరిధిలోని చిలుకూరులో ఉన్న పోచమ్మ దేవాలయానికి కరెంటు స్తంభం జరపడానికి ఏఈ సంప్రదించిన భక్తుడు బండారి ప్రతాపరెడ్డిని గత నెల రోజులుగా ఇబ్బందులకు గురిచేస్తున్న కరెంటు ఏఈ రాజేష్ బాబును కింది స్థాయి ఇబ్బందులు 1,60,000 రూపాయలకు డిమాండ్ చేశారు. వివరాల్లోకి వెళితే చిలకూరు గ్రామంలో పోచమ్మ అమ్మవారి నూతన గుడి నిర్మాణంలో భాగంగా గుడికి అనుకొని ఉన్న విద్యుత్ స్తంభం మరియు విద్యుత్ తీగల తొలగింపుకు మండలం ఏఈ రాజేష్ బాబుకు ఎన్నిసార్లు విన్నవించినా లాభం లేకుండా పోయింది. కాంట్రాక్టర్లు కూడా ఇదే విషయంలో ఎన్నోసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదు. ఏఈ రాజేష్ బాబు ఇంకా కాంట్రాక్టర్ ఇబ్బందులు ఇద్దరు కుమ్మక్కే లంచం 1,50,000 రూపాయలు భక్తుడు ప్రతాప్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నారని దీంతో మీడియాని ఆశ్రయించినారు.
లో ఒక దాత మన పోచమ్మ గుడి గ్రామ పరిధిలో ఉన్నటువంటి పోచమ్మ గుడిని పునర్నిర్మాణం కొరకై అతను కంకణం కట్టుకొని పని చేయిస్తున్నారు.
ఒక 3 ఫీట్లు జరుపు మనం, 3 ఫీట్లు.
దాంట్లో భాగంగా మన గ్రామ పంచాయతీ సంబంధించినది గ్రామ ఖండంలో ఉన్నటువంటి ఏదైతే స్తంభం ఉందో కరెంటు స్తంభం, అది గుడికి ఆనుకొని ఉంది కాబట్టి ఆ స్తంభాన్ని కొంచెం ఒక 3 ఫీట్లు సైడ్కి జరిపితే గుడి మీదకని వైర్లు పోకుండా ఉంటుంది అని చెప్పి భావించి అదే ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి మన ఏఈ గారిని, లైన్మెన్ గారిని మరియు కాంట్రాక్టర్ గారిని కలవడం జరిగింది. కలిసినప్పుడు అతను పెద్ద మొత్తంన డబ్బులు కాంట్రాక్టర్ గారు అడగడం జరిగింది. ఫస్ట్ 50,000, తర్వాత 75,000, అలా 1,00,000 రూపాయలు ఇట్లా పెంచుకుంటూ పోతూ డబ్బులు అడుగుతున్నారు కానీ పని మాత్రం ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. మరి ఈ విషయంలో మన స్థానిక ఏఈ రాజేష్ గారు కానివ్వండి, తర్వాత ఏఈడిఈ గారు స్పందించి వెంటనే మరి ఆ స్తంభాన్ని అక్కడి నుంచి తొలగించి కొద్దిగా దూరంలో డిస్టెన్స్లో పాతి మరి ఆ యొక్క చిలుకూరు గ్రామ ప్రజలకు న్యాయం కల్పించవలసింది. ఇలాంటి లంచగొండి ఏఈలను కానీ, లైన్మెన్లు కానీ, కాంట్రాక్టర్ కానీ ఎంబడే వాళ్ళను విధుల నుంచి తొలగించి మరి కొత్త వారిని అపాయింట్మెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ఇలాంటి ప్రభుత్వంలో ఇలాంటి కార్యక్రమం జరగడం చాలా సిగ్గుచేటు అని భావిస్తున్నాం. మరి మన ఇప్పుడు ఉన్న ప్రజెంట్లీ గవర్నమెంట్లో ఎక్కడ కూడా ఎవరికి రూపాయి ఇవ్వకుండా పని చేసుకోవాల్సిందని సీఎం గారు గొప్పలు చెప్తున్నారు. మరి కింది స్థాయి స్టాఫ్ ఏఈ అంటే మామూలు కాదు, ఒక మండలికి సంబంధించిన ఏఈ, మండలంలో ఉన్న సమస్యలను తీర్చవలసిన ఏఈ కూడా ఈరోజు డబ్బులు అడుగుతున్నాడంటే ఇది ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే అతని మీద వెంబడే తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
చిలుకూరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న పోచమ్మ గుడి వద్ద విద్యుత్ స్తంభాలు అదే విద్యుత్ తీగలు గుడికి ఆనుకొని ఉండడం వల్ల ఈ గుడి నిర్మిస్తున్న వ్యక్తులు ఏఈ గారిని కోరడం జరిగింది. ఇటు నుంచి విద్యుత్ తీగలు తీసేసి వేరే ప్రాంతంలో వేసి ఈ యొక్క గుడి నిర్మాణానికి మీరు సహకరించండి అని ఎన్నిసార్లు చెప్పినా వారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి అదేవిధంగా మళ్ళీ డబ్బులు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 75,000 రూపాయలు ఇట్లా ప్రతిసారి మేము చాలా నెల రోజుల నుంచి చాలాసార్లు వాళ్ళకి విన్నవించినా కానీ ఏ ఒక్క రోజు కూడా మనం పట్టించుకోకుండా కావాలని ఈ రోజు చేస్తాం రేపు చేస్తామని కాలయాపన చేసుకుంటూ ఈ యొక్క సమస్యను ఇంకా వాళ్ళు జటిలం చేయడం జరుగుతుంది. కావున ఇప్పటికైనా ఏఈ గారు స్పందించి వెంటనే ఈ రోజు నుంచి వర్క్ పనులు ప్రారంభించి ఈ యొక్క గుడికి నిర్మాణానికి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. లేని యెడల డిఈ గారు కూడా కంప్లైంట్ ఇచ్చి పెద్ద ఎత్తున మా యొక్క గ్రామంలో అదేవిధంగా ప్రతి నెల చెల్లించే కరెంట్ బిల్లును కూడా ఆపేయడం జరుగుతుంది అని హెచ్చరిస్తున్నాం.
నా పేరు బండారు ప్రతాప్ రెడ్డి. ఈ గుడి కట్టిస్తున్నాము, కరెంటు షార్ట్ వస్తుంది, వైర్లు తీయమని చెప్పేసి కరెంటు వాళ్ళని అడిగినాం. అడిగితే ఫస్ట్ 50,000 ఇస్తే తీస్తాము, లేకపోతే అక్కడ ఇంకో ట్రాన్స్ఫారం పెట్టాలి, ఆ ట్రాన్స్ఫారం ఖర్చును మొత్తం మోపుకుంటేనే లైన్లు తీస్తాం, లేకపోతే లైన్లు తీయమని చెప్పిండు. లైన్లు తీయకపోతే ఆ ట్రాన్స్ఫారం ఖర్చు ఇవన్నీ ఖర్చుకి గుడి కోరం ఇంత ఖర్చు మేమెందుకు పెట్టుకుంటాము, దీని మీదకి వెళ్ళి ఏదో తీసేసేయండి, తీసేస్తే మీకు అటు చూస్తా అంటే లేదు లేదు ప్రతి ఇష్యూ నేను కాంట్రాక్ట్ తోలిస్తా అంటేనేమో ఏ షాప్ అంటాడు, ఏ షాప్ ఏమో ఊకనే పర్మిషన్ వస్తుందా, ఊకనే పర్మిషన్ వస్తుందా, ఏ షాప్కి ఇవ్వాలి మేమేం తీసుకోవాలంటేనేమో కాంట్రాక్టర్ అంటాడు, లైన్ మెన్ అడిగితేనేమో ఏ షాప్ పర్మిషన్ లేనిది ఎట్లా తీస్తావు నువ్వు, ఏ షాప్ పర్మిషన్ అయింది దాకా తీయ. ఫస్ట్ 50 అన్నారు, 50 పోయి 1,00,000 అవుతుంది అన్నారు, 1,00,000 పోయి 75 అవుతుంది అన్నారు, 75 పోయి ఒక సార్ తోటి అడ్వకేట్ హైకోర్టు నుంచి ఫోన్ చేయించినాం. ఫోన్ చేపిస్తే ఏ షాప్ ఏమంటాడు, నువ్వు మేము మాకు గవర్నమెంట్ జీతాలు ఇస్తున్నారు, నువ్వు ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు మనిషిని తోలిస్తున్నా చేపించుకో అన్నాడు. వీడికి వచ్చినాక కాంట్రాక్ట్ ఏమంటాడు, నువ్వు లాస్ట్ ఫైనల్ 60,000 ఇస్తే ఇస్తాం లేకపోతే లేదంటాడు. ఏం సార్ మరి నువ్వేమో చేపించుకో అన్నావు, మరి ఇప్పుడేమో మీ ఆయన కాంట్రాక్ట్ వచ్చేమో ఫైనల్ 60,000 అంటుండు, మరి తక్కువ కాదంటుండు, ఏం సార్ అంటే ఏమంటాడు, అవునా నీ ఇష్టం ఉంటే చేపించుకో లేకపోతే లేదు, అంతకైతే తక్కువ చేయరు, నన్నేం చేయమంటున్నావు, కాంట్రాక్ట్ తోటి మాట్లాడుకో, నాకు సంబంధం లేదు, నేను మనిషిని తోలిస్తా, నువ్వు ఆ కాంట్రాక్టర్ వచ్చేయమంటాడు, ఏ షాప్కి అలాగే ఇవ్వాలి పైసలు, లైన్ మ్యాన్కి అలాగే ఇవ్వాలి పైసలు, మీ అందరికీ ఇవ్వంగా నాకేం మిగులుతాయి అంటేనే ఆయన అంటాడు. ఏ షాప్ ఏమంటాడు, వాడు నాకెందుకు ఇస్తాడు, నువ్వు ఆయన పని చేయించుకో చేపిస్తా అంటాడు. కాంట్రాక్ట్ వచ్చేయమంటాడు, మేము పైసలు ఇస్తే చేస్తా లేకపోతే లేదు నీ ఇష్టం, ఊకుంటే ఎన్ని రోజులైనా అట్లనే ఊకుంటుంది అంటే కాంట్రాక్ట్ అంటాడు. ఏ షాప్ ఏమో ప్రాబ్లం ఏమి, ఏ షాపు కాంట్రాక్టరు లైన్ మ్యాన్ ముగ్గురు ఏమో ఏ షాప్ ఏందో నాకు. ఏ రాజేష్ బాబుతో కూడా మాట్లాడినాం. నేను ఫస్ట్ సార్ ఫోన్ చేపిస్తే ప్రతాప్ రెడ్డి నువ్వేనా అంటే అవ్వ అంటే ప్రాబ్లం ఏముందంటే గుడి మీదకి వెళ్ళి వైర్లు వస్తున్నాయి సార్, వైర్లు తీసేసేయండి, గుడి ఆగిపోయిందంటే ఏమంటాడు, ఆగిపోతే లైన్ మ్యాన్ కాంట్రాక్టర్ తోలిస్తున్నాయి అన్నాడు. ఆ కాంట్రాక్టర్ సార్ పైసలు డిమాండ్ చేస్తుండే, ఇంత పైసలు అడుగుతుండు, ఫస్ట్ 50,000 అయితే 50,000 ఇస్తామని ఒప్పుకున్నాము, ఇప్పుడు 75,000 అన్నాడు, 2-3 వేలు తగ్గించుకున్నాయి, అంతకంటే తక్కువ చేయరు, 2-3 వేలు తగ్గిస్తలే నేను అంటాడు. కాంట్రాక్ట్ ఏమంటాడు, లైన్ మ్యాన్కి ఇవ్వాలి ఏ షాప్కి ఇవ్వాలి పైసలు అంటాడు. ఏ షాప్ లైన్ మ్యాన్ ఏమంటాడు, అవును పర్మిషన్ ఊరికనే వస్తుంది అనుకున్నావా, పర్మిషన్ ఇవ్వాలి దానికి, పర్మిషన్ లేనిది ఎట్లా తీస్తావు అంటేనేమో లైన్ మ్యాన్ అంటాడు. అంటే కాంట్రాక్టు లైన్ మ్యాన్ ఏ షాపు ముగ్గురు కుమ్మక్కై తీస్తలేరు. ఎన్ని ఇబ్బందులు పెట్టాలనో అన్ని పెడుతురు. ఇక సుమారుగా నెల అవుతుంది. అందుకోరమని వీళ్ళు తీస్తలేరు కాబట్టి మేము ఏడీ సార్ తానికి పోదామని అనుకుంటున్నాం.